తులా రాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరికీ కూడా చెప్పని, చెప్పకూడని, ఎవరూ కూడా మీకు చెప్పని 9 రహస్యాలైతే మీకోసం నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఒంటరిగా మాత్రమే చూడండి. మీకు ఒంటరిగా చూస్తే 9 రహస్యాలు అనేవి, ఈ రహస్యాల కారణంగా మీ జీవితంలో మంచి ఏంటి, చెడేంటి ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అంతేకాకుండా జూన్ 27వ తారీఖు మీరు జపించాల్సిన మంత్రం ఏంటి, మీకోసం ఒక మంచి మాట, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు ఈ చిన్న మాట వినండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండవచ్చు, మీరు ఆశించిన మార్పులు జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, శత్రువుల నుంచి భయం, ఇవన్నీ కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పరిష్కారం చెప్పి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. వెంటనే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఇప్పుడు మనం తులా రాశి వారి గురించి చెప్పుకుందాం. తులా రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే తులా రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు, చాలా చాలా చురుకైన వాళ్ళు, ఒకరి మీద ఆధారపడనటువంటి మనస్తత్వం కలిగిన వారు, నలుగురిలో మాదే పైచేయిగా ఉండాలి అని చెప్పి కష్టపడి ఆ యొక్క స్థానాన్ని గెలుచుకునే వాళ్ళనమాట. చాలా చాలా మొండి వాళ్ళు, చాలా పట్టుదల కలిగిన వాళ్ళు. అసలు వీరి వెనుక ఉన్న రహస్యాలు ఏంటి, వీరికి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని ఈ 9 రహస్యాలు వింటే కనుక తులా రాశి వారు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అయితే రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే తులా రాశి వాళ్ళది రాశి చక్రంలో 7వ రాశి అనమాట. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీళ్ళ రాశికి అధిపతి శుక్రుడు కావడమే నిజంగా వీరికి అదృష్టం అనమాట. తులం అంటే ఏంటి? త్రాచు. ఆ త్రాచు ఎప్పుడైనా కానీ బ్యాలెన్స్గా ఉండాలి అని చెప్పి అనుకుంటాం. మనం ఏదన్నా కొట్టుకు వెళ్ళినా కానీ, ఏదన్నా షాప్కి వెళ్ళినా కానీ మనం తీసుకున్నప్పుడు మనదే కొంచెం ఎక్కువగా ఉండాలి, లేదా రెండు ఈక్వల్గా అయినా ఇస్తే చాలు అట్లా అనుకుంటాం అనమాట. అలాగే తులా రాశి వాళ్ళు కూడా లైఫ్లో కష్టాన్ని కానీ, నష్టాన్ని కానీ, సుఖాన్ని కానీ, సంతోషాన్ని కానీ బ్యాలెన్స్డ్గా చూసే మనస్తత్వం కలిగిన వాళ్ళనమాట. కష్టం వచ్చినప్పుడు ఓ బెంబేలెత్తిపోరు, దాన్ని అంతు ఎలాగైనా చూడాలి, ఈ కష్టం ఎలాగైనా పోగొట్టాలి అని చెప్పి కసిగా పట్టుదలగా ఉంటారనమాట. ఎప్పుడూ కూడా వీరి మీద ఒకరు పైచేయిగా ఉన్నారు అన్నా కానీ, లేదా వీరి కంటే ఒకరు ఎక్కువ గొప్ప స్థాయిలో ఉన్నారు అన్నా కానీ, నిజంగా వీరు వారిని చూసి ఆహా అబ్బా వాళ్ళ గొప్ప ఏంటి, మేము చేయలేమా ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు. ఇది కుళ్ళుతోనో స్వార్థంతోనో ఈర్ష్యతోనో అంటున్న మాటలు కాదండి. వారికి ఏంటి అంటే వాళ్ళ యొక్క మెంటాలిటీ అదనమాట. సో అంటే మేమే గొప్పగా ఉండాలి, ఇది అసలు తప్పు విషయమే కాదు, మేమే మంచిగా ఉండాలి, మేము ఎంత కష్టమైనా పర్వాలేదు, మాకు మంచిగా మా ఫ్యామిలీని కానీ లేదా మా లైఫ్ని కానీ మంచిగా నీట్ చేయాలి, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని చెప్పి ఆ యొక్క కసితోటి పనిచేస్తారనమాట. అయితే వీళ్ళకి మొట్టమొదటిగా అంటే వీళ్ళకున్న ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే రహస్యాలు 9 రహస్యాల్లో ఫస్ట్ది ఏంటి అంటే కనుక అదే ఫస్ట్ నేను చెప్పిన మాట అనమాట. కష్టమైన, సుఖమైన, నష్టమైన, బాధైన, సంతోషమైన అన్నింటినీ కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తారు. ఇది అందరి వల్ల కాదనమాట. కొంతమందిని మనం గమనించి ఉన్నట్లయితే కష్టానికి ఏంటంటే ఈజీగా కుంగిపోతారు, బాధపడిపోతారు, గుండెలు బాధేసుకుంటారు, అయ్యో మాకేంటి ఇంత కష్టం వచ్చిందా అని చెప్పి భయపడిపోతూ ఉంటారనమాట. వీళ్ళు అలా కాదు, కష్టం వచ్చినప్పుడు కుంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు అనమాట. రెండింటినీ కూడా వీళ్ళ యొక్క తులా రాశి అంటే ఆ త్రాచు అంటే అది ఎలా అయితే ఈక్వల్గా బ్యాలెన్స్ అవుతూ ఉంటుందో వీళ్ళ యొక్క రాశి పరంగా కూడా వీళ్ళు కూడా కష్టాన్ని నష్టాన్ని ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక రెండవ రహస్యం ఏంటి అంటే కనుక వీళ్ళు ఏ పనైనా కానీ మొదలు పెట్టినప్పుడు వీరు చేసే పనులలో ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి మనిషి కూడా ఒక పని సాధించాలి అని ఆ పనిలోకి దిగినప్పుడు కొన్ని ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. కానీ వీరు ఆ ఒడిదుడుకులన్నీ వస్తాయని ముందుగానే తెలుసు, అన్నీ తెలిసి కూడా ఆ పనిలోకి దిగి దాంట్లో విజయాన్ని సాధిస్తారనమాట. ఆ పనిని అంత ఈజీగా వదిలిపెట్టరు. అందులోనూ వీళ్ళు చేసిన పని అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నలుగురి దృష్టి కూడా ఆ పని మీదే ఉంటుందన్నమాట. అంత అందంగా అసలు వారికంటూ అంటే ముఖ్యంగా వాళ్ళ ఊర్లో ఏదన్నా ఒక ఇల్లు కడుతున్నారనుకోండి, అందరికంటే వారి ఇల్లే స్పెషల్గా ఉండాలి అట్లా ఆలోచిస్తారన్నమాట. అట్లా ప్రతి దాంట్లో కూడా మాదే స్పెషల్ ఉండాలి, మాదే పై చేయిగా ఉండాలి అని దానికోసం ఏదో దొంగతనాలు చేయడం, ఏదో మోసాలు చేసి సంపాదించుకోవడం అట్లా చేయరు. రాత్రింబగళ్ళు కష్టపడతారనమాట. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా వీరికి వస్తుందన్నమాట. ఇక మూడవ రహస్యం ఏంటి అంటే కనుక వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఆడవాళ్ళ ముఖ్యంగా మగవారిని చూసుకున్నా కానీ ఆడవారిని చూసుకున్నా కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ తులారాశి వారు ఎవరైతే ఉంటారో చాలా అదృష్టవంతులు. ముఖ్యంగా మగవారు తులారాశి వారు అనుకోండి, వీరికి వచ్చిన వైఫ్ అయితే చాలా అదృష్టవంతురాలు అనమాట. ఎందుకంటే వీళ్ళు అంత ప్రాణంగా వైఫ్ని చూసుకుంటారనమాట. అసలు తన కుటుంబము, తన బిడ్డలు తర్వాతే ఎవరైనా కానీ ఆ కుటుంబానికి ఆ బిడ్డలకి ఏ కష్టం రాకూడదు. బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్న పదే పదే వాళ్ళ ఆలోచనతోనే నిండిపోతారనమాట. వాళ్ళకి ఏ కష్టం రాకూడదు, వాళ్ళని సంతోషంగా ఉంచాలి, వాళ్ళని ఆనందంగా ఉంచాలి. మా పిల్లలు, ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, మా పిల్లల్ని ఒక పెద్ద స్కూల్లో జాయిన్ చేయాలి, సంతోషంగా ఆ బిడ్డలు లైఫ్ లాంగ్ ఉండాలి, ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. ఆడపిల్లలైనా కానీ మగవాళ్ళలాగా పెంచాలి, అట్లా ఆలోచిస్తారనమాట. ఫ్యామిలీ గురించి ఎక్కువ ఎఫర్ట్స్, ఎక్కువ ఆలోచన ఫ్యామిలీ గురించి పెడతారనమాట. ఇక ఆడవారు తులారాశి వారు అనుకోండి, భర్త అంటే ప్రాణం, బిడ్డలంటే ప్రాణం. ఇక కుటుంబం కోసం వాళ్ళు ఏ త్యాగమైనా చేస్తారు, ఎంత పనైనా చేస్తారు, కుటుంబం కోసం ఎంత కష్టమైనా పడతారనమాట. 4 రకాలుగా కుటుంబం గురించి ఆలోచిస్తారు, నలువైపుల నుంచి మంచి చేయాలని చెప్పి ఆలోచిస్తారు. అంత అదృష్టవంతులు అనమాట వీళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారైతే. ఇక నాలుగవ విషయం వస్తే కనుక, కుటుంబం అంటే మీకు ఎలా చెప్పాలి అంటే కనుక, వీరి యొక్క పురుషుల వైవాహిక జీవితంలో ఈ యొక్క అంటే ఈ యొక్క తులారాశి వారు లైఫ్ పార్ట్నర్గా ఉంటే, ఇప్పుడు ఆడవాళ్ళు అయినా ఉన్నా కానీ మగవాళ్ళు ఉన్నా కానీ, ఈ యొక్క తులారాశి వారు ఒకలైన భార్యాభర్తలు ఒకరు ఉన్నా కానీ వీరి యొక్క వైవాహిక జీవితంలో కలుసుబాటు ఉంటుందన్నమాట బాగా. ముఖ్యంగా వీరు పురుషులు ఉన్నారనుకోండి, వీళ్ళకి స్త్రీల వల్ల చాలా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. అంటే పెళ్ళి కాకముందు ఒక ఎత్తు, పెళ్ళి అయిన తర్వాత ఒక ఎత్తుగా ఉంటుంది వీరిది ఏదైనా కానీ. ఆ యొక్క పెళ్ళి అయిన తర్వాత, వైఫ్ వచ్చిన తర్వాత ఈ తులారాశి వారికి బాగా కలిసి రావడము, మంచిగా ఒక పని మొదలు అంటే అంతకుముందు ఒక పనే చేసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు 4 రకాలుగా సంపాదించుకోవడం, 4 రకాలుగా ఏదైనా చేసుకోవడము, ఇలా బాగా ఆ స్త్రీల వల్ల కలుసుబాటు అనేది మంచిగా ఉంటుందన్నమాట. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఆ యొక్క దంపతులు కూడా నలుగురికి ఆదర్శంగా ఉంటారనమాట. ఇంత మచ్చ, ఇంత రిమార్కు లేకుండా చూసుకుంటారనమాట. ఆ యొక్క లక్కీనెస్ అంటే అదే ఇతన్ని ఈవిడిని చేసుకున్న తర్వాతే నా లైఫ్ బాగుంది అన్నట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆ యొక్క స్త్రీలు, పురుషులు కూడా స్త్రీలు తులారాశి వారిని చేసుకుంటే ఆ పురుషులకి కూడా ఈ స్త్రీ తులారాశి యొక్క స్త్రీ కారణంగా బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. వీరు చేసే పనులు కానీ, వీరు యొక్క సలహాలు కానీ, వీరు ఏదైనా కానీ కష్టం వచ్చినప్పుడు వీళ్ళ ఐడియాస్ ఏమన్నా తీసుకున్నా కానీ అవి అక్కడితో పరిష్కారం అయిపోతాయి అన్నమాట. అంత మంచిగా ఉంటుంది. ఈ యొక్క ట్రెండ్కి తగ్గట్లుగా ఇప్పుడు అంతా కూడా ఒక ట్రెండ్ అన్నట్లుగా నడుస్తూ ఉంది కదా, ఈ యొక్క అప్డేట్ అయిన ఈ లైఫ్ టెక్నాలజీ ప్రకారంగా వీళ్ళ ఆలోచన అనేది ఉంటుందన్నమాట. చాలా మంచిగా ఉంటారు. ఇక ఐదవ రహస్యం ఏంటి అంటే కనుక తులారాశి వారికి కోపం అంత తొందరగా రాదు. కానీ ఒకవేళ కోపం కనుక వీరికి వచ్చింది అంటే కనుక ఆ కోపం అనేది చాలా చాలా భయంకరంగా ఉంటుందండి. ఒకరి మీద కోపం వచ్చింది అంటే కనుక ఆ కోపం వచ్చిన వాళ్ళ మీద అరుపులు కానీ అట్లా అటువంటివి చేయరు. ఇక వారితో అక్కడితో కట్ చేసేసుకుంటారనమాట. కాబట్టి తులారాశి వారికి కోపం తెప్పించేటట్లుగా తెలిసిన వాళ్ళైతే వారిని అంత కోపం ఆవేశానికి గురి చేసే మాటలు అనడం కానీ, వారికి నచ్చని పనులు చేయడం కానీ, వారికి నచ్చని విధంగా మాట్లాడటం కానీ ఇటువంటివైతే చేయకండి. ఎందుకంటే వీరి కోపం అనేది చాలా చాలా భయంకరంగా ఉంటుంది. ఒక్కసారి కోపం వస్తే తట్టుకోవడం అనేది చాలా కష్టం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఐదవది ఏంటి అంటే కనుక ఈ యొక్క తులారాశి వారికి అందం, ముఖ్యంగా అందం గురించి మాట్లాడుకుంటే మగవాళ్ళైతే మాత్రం చాలా చక్కగా మంచి హైట్ ఉంటారు, మంచి పర్సనాలిటీ ఉంటారు. వీరికి జుట్టు అంటే చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. జుట్టుని చాలా మంచిగా పెంచుకోవాలి, మంచి క్రాఫ్ట్ మెయింటైన్ చేయాలి. మగవాళ్ళు కూడా కొంచెం పొడవుగా పెంచుకోవాలి మంచిగా. చాలామంది తులారాశి వారిని గమనించున్నట్లయితే ఆ యొక్క హెయిర్ని మంచిగా భుజాల వరకు పెంచుకుంటారు, హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటూ ఉంటారు. బాగా మంచిగా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్లుగా హెయిర్ స్టైల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. మంచి రంగు ఉంటుంది, అంటే మరీ నలుపుగా ఉండరు, మరీ తెల్లగా ఉండరు, ఒక రకమైన చామన ఛాయలో ఉంటారు. ఒక అందమైన కళతో కూడినట్టుగా ఉంటుందన్నమాట. వీరి యొక్క మొహం అనేది చాలా అందంగా ఉంటుంది. అదే ఆడవాళ్ళ విషయానికి వస్తే కూడా ఆడవాళ్ళు కూడా చాలా చక్కగా ఉంటారండి. చక్కటి పొడవైన శిరోజాలు ఉంటాయి, మంచిగా అందంగా ఉంటారు. వీరి యొక్క మాట తీరు కానీ, వీరి యొక్క నడక తీరు కానీ, వీరి యొక్క తెలివితేటలు కానీ ఇలా వర్ణించుకుంటూ పోతే వీరు చాలా అంటే చాలా అందంగా అందంగా ఉంటారు. అన్నింటి పరంగా అందంగా ఉంటారనమాట. చాలా చాలా మంచి విషయం ఇది, వీరిలో ఒక గొప్ప విషయము. ఇది అందరికీ ఉండదు. తులారాశి వారు ప్రత్యేకించి మాట తీరు కానీ ఏదైనా కానీ చాలా అందంగా ఉంటుంది. మనుషులు కూడా చాలా అందంగా ఉంటారు. ఇక ఆరవ విషయం ఏంటి అంటే కనుక జీవితం నేర్పిన పాఠాలు అంటే వీరికి లైఫ్లో ఎన్నో అనుభవాలు అయ్యాయి. చిన్నప్పటి నుంచి కూడా ఒక రకంగా చెప్పాలి అంటే తులారాశి వారు ఎక్కువగా చదువుకొని ఆ యొక్క చదువుకి సంబంధించి జాబులు చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కానీ తక్కువ చదువుకొని పెద్ద పెద్ద జాబులు చెయ్యకపోయినా కానీ వీళ్ళ యొక్క తెలివితేటలకు తగ్గట్లుగా బిజినెస్లు అనేవి చేస్తూ ఉంటారనమాట. జాబులు చేసేవారికంటే కూడా ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారనమాట. రేయింబగుళ్ళు కష్టపడిన జాబులు చేసే వాళ్ళకి అంత డబ్బు అయితే ఉండదు, కానీ వీళ్ళకి డబ్బు చాలా ఎక్కువగా ఎప్పుడూ కూడా చేతి నిండా ఉంటుందన్నమాట. ఈ యొక్క డబ్బు సంపాదించే క్రమంలో లేదా కుటుంబానికి సంబంధించి కానీ వీరికి అంటే అనుభవం నేర్పిన పాఠాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మనుషులు నేర్పిన గుణపాఠాలు, వీరొకరికి మంచి చేసినా కూడా అవతలి వారు వీరికి చెడు చేయాలని చెప్పి చూడడం, వీరిని ఎలాగైనా తొక్కేసేయాలని చెప్పి చూడడం, వీరిని ఎలాగైనా నాశనం చేయాలని చెప్పి చూడడం, ఇలా జీవితం నేర్పిన పాఠాల కంటే మనుషులు నేర్పిన గుణపాఠాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి పట్టుదలగా ఉంటారు. మేము ఒకరి కింద ఎందుకు ఉండాలి, ఒకప్పుడు అతను నన్ను అవమానించారు అంటే ఎదువరికి అవమానించిన వాళ్ళు కూడా వాళ్ళ యొక్క తప్పు తెలుసుకొని వీరి దగ్గరికి వచ్చి మళ్ళీ వీరి కాళ్ళ కిందకు వచ్చి క్షమాపణ అడిగే రోజైతే తప్పకుండా లైఫ్లో వస్తుంది. ఆల్రెడీ కొంతమందికి అయితే వచ్చే ఉంటుందన్నమాట. చాలా పట్టుదల కలిగిన వ్యక్తులండి, చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు తులా రాశి వాళ్ళు. మాట అంటే పడరు, కష్టపడతారు. లైఫ్లో వీళ్ళకంటూ ఒక బెటర్ పొజిషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వీరి యొక్క సలహాలు తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగుపడతారనమాట. చాలా మంచి సలహాలు ఇస్తారు. వీళ్ళ యొక్క గొప్పతనం ఏంటంటే కుళ్ళు, కుతంత్రాలు, పక్షపాతం అంటే ఒకరిని నాశనం చేయాలి అని చెప్పి అనే బుద్ధి అవనేవి ఎక్కువగా వీరికి అస్సలు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరిచ్చే సలహాలు కూడా ఎదుటి వారి యొక్క జీవితాన్ని బాగు చేసే విధంగా ఉంటాయన్నమాట. ఇక ముఖ్యంగా ఏడవ విషయం ఏంటి అంటే కనుక అనవసరమైన విషయాల యొక్క జోక్యం అనేది మీకొద్దు. ముఖ్యంగా ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. మీకు ఇది ఇంతవరకు ఎవరూ కూడా చెప్పి ఉండరు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో పరంగా అయితే మీకు ఇది ఒక గొప్ప విషయం అనమాట. ఎందుకంటే ఎదుటి వారి యొక్క విషయాలు ఏదైనా గొడవలు ఆడుకుంటున్నా కానీ, డబ్బుల పరంగా ఏదైనా గొడవలు ఆడుకుంటున్నా కానీ, లేదా వాళ్ళ యొక్క ఫ్యామిలీస్కి సంబంధించి ఏదన్నా గొడవలు ఆడుకుంటున్నా కానీ మీరు మంచి చేద్దామని చెప్పే వెళ్తారు, కానీ చివరికి వాళ్ళు వాళ్ళు బాగుంటారు, కానీ మీ మీద ఒక నెగిటివ్ అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అనవసరమైన వివాదాల యొక్క విషయాల జోలికి వెళ్ళకండి, అనవసరమైన విషయాల జోలికి అయితే వెళ్ళొద్దు. మీరేంటి, మీ పనేంటి, మీ వరకే చూసుకోండి. అనవసరమైన విషయాల్లో వేలు పెట్టి లేనిపోని తలనొప్పులు అయితే తెచ్చుకోవద్దు అనమాట. ఇక ముఖ్యంగా ఎనిమిదవ రహస్యం ఏంటి అంటే కనుక పనిలో కలుసుబాటు మీకు చాలా ఎక్కువగా రాబోతుందన్నమాట. ఇంతకుముందు చాలా మంచిగా ఉంది, కానీ ఇప్పుడు ఇంకా ఇంకా మంచిగా ఉండబోతోంది. అది మీ యొక్క తెలివితేటల వల్ల మీరు ముఖ్యంగా ఆర్థికంగా గతంలో కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడాను ఇప్పుడు కొంచెం కాదు చాలా వరకు బెటర్ అయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే గృహ నిర్మాణం చేపట్టాలి అని చెప్పి కూడా చూస్తూ ఉన్నారు. మంచి గృహం కట్టుకోవాలి, మాకంటూ ఒక మంచి గృహాన్ని ఏర్పరచుకోవాలి, అది కూడా మంచిగా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్లుగా ఉండాలి అని చెప్పి కొన్ని అప్పులైతే చేస్తూ ఉంటారు. కానీ పట్టుదలగా అప్పుల్ని తీర్చుకుంటాం మేము అని వారి మీద వారి యొక్క గట్టి నమ్మకం, వారి మీద వారికి నమ్మకం ఉంది కాబట్టే కొంత అప్పు చేసైనా కానీ గృహ నిర్మాణాన్ని అయితే చేపట్టాలి అని చెప్పి చూస్తున్నారండి. కాబట్టి ఖచ్చితంగా వారికి ఆ గృహ నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ అప్పులు ఏమన్నా చేసినా కూడా అవి ఖచ్చితంగా 100% అయితే తీర్చేసుకుంటారనమాట. ఇక ముఖ్యంగా తొమ్మిదవ రహస్యం ఏంటి అంటే కనుక, ఈ యొక్క గృహ నిర్మాణంతో పాటు ఆల్రెడీ కొంతమంది కారు కొన్నారు. ఇప్పుడు కొంతమంది కొనని వాళ్ళు ఎవరైతే ఉన్నారో కారు కొనాలి అని చెప్పి వీళ్ళకు ఒక కోరిక అనమాట చిన్నప్పటి నుంచి కూడాను. ఆ కోరిక అయితే గృహం చేపట్టిన తర్వాత ఈ యొక్క కారు కొనాలి అనే ఆ యొక్క ఆకాంక్ష ఏదైతే ఉంటుందో అది కూడా ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. ఈ కొన్ని రహస్యాలు అనేవి మీకు ఏవైతే ఉన్నాయి వీటిలో అవి అప్పుడే ఎవరికి చెప్పకండి. మీరు చేసిన అంటే మీరు అవి తీసుకున్న తరువాత అప్పుడు చెప్పండి. ఎందుకంటే ముందుగా చెప్పడం వల్ల మీపై కొంచెం నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంత అందమైన వాళ్ళని, ఇంత తెలివైన వాళ్ళని, ఇంత పట్టుదల వ్యక్తులను, ఇప్పుడు ట్రెండ్కు తగ్గట్లుగా నడుచుకునే వాళ్ళని చూస్తే అవతల వారికి ఎట్లయినా కుళ్ళు అనేది ఉంటుందన్నమాట. ఆ నరఘోష అనేది మీ మీద పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని విషయాలు అనేవి రహస్యంగా గోప్యంగా ఉంచుకోవడం మాత్రమే మంచిది. అందుకనే ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పి చెప్తున్నాం అనమాట. ఇక ముఖ్యంగా జూన్ 27వ తారీఖు విషయానికి వస్తే, అంటే రేపటి విషయానికి వస్తే వీరికి చాలా అనుకూలంగా ఉందండి. వీరు రేపు చేసే పని ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా జరుగుతుంది. ఒక్కసారి మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఓం వీరదంతాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు జపించండి. మరొకసారి చెప్తున్నాను, ఓం వీరదంతాయ నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు శత్రుజయం అనేది పోతుందన్నమాట. ఇది పిల్లల చేత మీరు చదివించినా కూడా పిల్లలకి కూడా ముఖ్యంగా చదువులో చక్కగా ముందుండడము, మంచి క్రమశిక్షణగా ఉండడము, మీ వాళ్ళు ఏదైనా చిన్న చిన్న దెబ్బలు ఏదైనా తగిలిన అటువంటివన్నీ కూడా ఎటువంటి దెబ్బలు ఆటంకాలు కలగకుండా ఉండడము, పిల్లలకి ఒక జయంలాగా ఈ మంత్రం అయితే ఉపయోగపడుతుంది అనమాట. శత్రు బాధ పోతుంది, శత్రు దోషం పోతుంది, నరదిష్టి పోతుంది. ఈ ఉదయాన్నే చక్కగా మీరు స్నానం అంతా ఆచరించి పూజా కార్యక్రమం అంతా ముగించుకున్న తర్వాత ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి. ఇక ఈరోజు మంచి మాట ఏంటి అంటే కనుక, మనకి జీవితంలో తల్లి, తండ్రి, గురువు అనేవాళ్ళు చాలా ముఖ్యమైన వాళ్ళు. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్ షెడ్యూల్స్ వల్ల మనకున్న పనులే మనం చూసుకోవడము, ఇవన్నీ కూడా పక్కన పడేసేయటము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మీ దగ్గర ఉన్న సమయాన్ని ఒక 10 నిమిషాలు ఉపయోగించి తల్లి, తండ్రి, గురువు మన కోసం ఏం చెప్తున్నారు అని చెప్పి ఆ చెప్పే మాటలు కాస్త ఆలకించండి. ఆలకించి అవి జీవితంలో మీరు పాటించండి. వాటి వల్ల మీకు మంచే జరుగుతుంది తప్ప ఎటువంటి చెడు అనేది జరగదనమాట.
ఈరోజు మంచి మాట అయితే ఇదేనమాట. ఇక మీ యొక్క యోగక్షేమం కోసం చెప్పే మాట ఏంటి అంటే నిత్యం దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకునే ఆ యొక్క దీపంలో ఒక చిన్న లవంగాన్ని వేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. అర్థమైంది కదండి? మరి తులా రాశి వారి గురించి ఆ యొక్క రహస్యాలు కూడా మీరు తెలుసుకున్నారు కదా. గోప్యంగా ఉంచేవి గోప్యంగానే ఉంచండి. అవి మీ భవిష్యత్తుకు చాలా మంచి చేస్తాయన్నమాట. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులా రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది, మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.